పాడేరులో అభివృద్ధి శూన్యం.
క్వశ్చన్ ఇంకోసారి. చాలా గ్రామాలకి కరెంట్ లేదు, రహదారి సౌకర్యం కూడా లేదు.
గంజాయి సాగు అనేది పాడేరులో ఎక్కువగా ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుంది?
మీకు గంజాయి
డోలీ మూత దీన్ని ఎలా చూడాలంటారు?
డోలీ మూతలు అక్కడక్కడ ఉన్నమాట వాస్తవం. దాని గురించి
మీరు ఒక న్యాయవాది కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం మీకు బాగా తెలుసు.
ఎల్టీఆర్
ఎల్స్ అసలు ల్యాండ్ టైటిలింగ్ అంటే ఏంటి యాక్ట్?
మీకు క్వశ్చన్ చేసినారు, రైట్. మేము దానికి ఈ వాలంటీర్లే కిడ్నాపులు చేయడంలో కానీ భాగస్వాములు అవుతున్నారు.
వైసీపీ నుండి గిడ్డి ఈశ్వరి పోటీ చేయడం జరిగింది. ఆ రోజు
ఈ టీడీపీ నాయకులు ఏ తుప్పల్లో దాక్కున్నారు అనుకుందాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో ప్రస్తుతం మనం ఉన్నాము. పాడేరు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా matsyarasa visweswara raju మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎలా ఉండబోతుంది కాంటెస్ట్? పాడేరులో మరొకసారి వైసీపీ గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా. ఈరోజు గిరిజన ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పార్టీ స్థాపించిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆ రోజు పార్టీ మారినటువంటి గిడ్డీశ్వరికి ఇరవై ఆరు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు గౌరవ శాసనసభ్యురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారికి నలభై రెండు వేల ఎనిమిది వందల నాలుగు ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా యాభై వేలు దాటి మెజార్టీతో గెలుస్తాం. అది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం, ఈ సంక్షేమ పథకాలతో ఉన్నటువంటి ఈ మేలు రాను రాను కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఆదరణ పెరుగుతుంది తప్ప తగ్గే పరిస్థితి అయితే గిరిజన ప్రాంతంలో లేదు. అది పాడేరు నియోజకవర్గంలో నవరత్నాలతో లబ్ధిదారులు లబ్ధిదారులు కూడా ఎక్కువ మంది ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో మీరు సీటు ఆశించి భంగపడ్డారు, ఏంటి?
రెండు వేల పంతొమ్మిదిలో నేను సమన్వయకర్తగా పనిచేయడం జరిగింది. అయితే ఆ రోజు మహిళకు కేటాయించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారికి కేటాయించడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు మాట ఇవ్వడం, మాట ఇచ్చి నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పేసి అని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం నా సతీమణికి జీకే వీధి జెడ్పీటీసీగా అవకాశం కల్పించారు.
ఉమ్.
అవకాశం కల్పించి జిల్లా పరిషత్ చైర్పర్సన్ చేయాలనుకున్నారు.
ఉమ్.
అయితే ఆ రోజు సమీకరణాల వల్ల, కుల సమీకరణాల వల్ల ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఇప్పుడు మన జల్లిపల్లి సుభద్ర గారికి కేటాయించడం జరిగింది. నీకు మంచి చేస్తామని చెప్పి అన్నారు. ఆ మాట ప్రకారం నాకు రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యుడిగా అవకాశం కల్పించారు.
ఉమ్.
తర్వాత ఈరోజు రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాకు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా ఈరోజు ఇక్కడ నాకు నన్ను నియమించడం జరిగింది.
రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుండి గిడ్డి ఈశ్వరి పోటీ చేయడం జరిగింది. ఆ రోజు మీరు మీ వర్గం సపోర్ట్ చేసిందా?
తప్పకుండా చేసాం కదా, అందరు చేసిన తర్వాతనే ఆవిడకి ఇరవై ఆరు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది.
ఉమ్.
ఒక మేమే కాదు, ఇప్పుడు పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకారం చేయడం వల్లనే ఆ రోజు ఇరవై ఆరు వేల ఓట్లకు మెజారిటీగా ఆ రోజు సహకారం లభించింది
కదా. మరి ఈ రోజు ఆవిడ్ని మీ ప్రత్యర్థిగా మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తుందని చెప్పేసి అని మేమంతా కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం. ఆ కరోనా కష్టకాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఏదో రకంగా ప్రజలందరికీ సాయం చేస్తూనే ముందుకు వెళ్ళారు. తర్వాత ఈ గడిచిన మూడు సంవత్సరాల కాలంలో గతంలో ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలే గెలిపిస్తాయి తప్ప ఇక్కడ అభ్యర్థి అనేది ముఖ్యం కాదు అనేది నేను అంటున్నాను.
ఇప్పుడు ఏదైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాలు తొంభై తొమ్మిది శాతం హామీ చేశామంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. అవి పూర్తిగా అమలు కాలేదు అంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
మీరు ఒకటి గమనించాలి, ఇప్పుడు ఏదైతే నవరత్నాలు ఈ సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు వైఎస్ఆర్ ఆసరా, అమ్మఒడి, చేయూత, జగనన్న వసతి దీవెన ఇలాంటి రకరకాలుగా ఈ పథకాలు ప్రతి ఒక్కరికి మేలు జరిగేలా ఉంది ఇన్ని రోజులు. అంతే. ఇప్పుడు అదే కాకుండా ఈరోజు మనం చూస్తున్నాం, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ప్రవేశపెట్టి ఈ వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ కానీ లేకపోతే ఇంకేమైనా పథకాలు లబ్ధిదారులు ఎవరనేది గుర్తించడం ద్వారా కానీ వీళ్ళు కీలక పాత్ర పోషిస్తున్నారు వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థని గతంలో ఎవరైతే ఇప్పుడు ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి ఈ ఉమ్మడిగా వస్తున్నటువంటి ఈ పార్టీలు ఎవరైతే ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ వీళ్ళంతా కూడా ఈ వాలంటీర్ వ్యవస్థని విమర్శించడం జరిగింది. ఈ వాలంటీర్లే కొంతమందిని కిడ్నాపులు చేయడంలో కానీ దీంట్లో వీళ్ళే భాగస్వాములు అవుతున్నారు, వీళ్ళ పాత్ర ఉంది, ఇంతమంది వేరే రాష్ట్రాలకి తరలించడంలో వాలంటీర్ల పాత్ర ఉందని చెప్పి రకరకాలుగా మాట్లాడారు ఎవరు మన జనసేన పవన్ కళ్యాణ్. కానీ అదే ఉమ్మడి అభ్యర్థులుగా ఈ ఉమ్మడి ఈ కూటమి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు మేము వస్తే ఈ వాలంటీర్కి ఇప్పుడు ఏదైతే గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు ఇస్తున్నారో దాన్ని మేము పదివేలు పెంచుతామని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును.
విమర్శించిన వాళ్ళే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థని పొగుడుతున్నప్పుడు, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పినప్పుడు, ఇప్పుడు అంతకు మించి గౌరవ జగ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనకి మరి ఇంకే రకంగా మేము చెప్పగలుగుతాం? అంత బాగుంది ఈరోజు ఆ వాలంటీర్ వ్యవస్థ. కానీ ఈరోజు ప్రతి సచివాలయ వ్యవస్థ పెట్టి మనం ఏం కావాలన్నా సరే ఇక్కడే మన గ్రామంలోనే. గతంలో అయితే మండల కేంద్రాలకు తరలి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పంచాయతీ పరిధిలో ఇప్పుడు ఈ సచివాలయ వ్యవస్థ ఉంది. ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. దేనికి వ్యతిరేకిస్తున్నారు? ఇన్ని రోజులు వ్యతిరేకించారు జగన్మోహన్ రెడ్డి గారు పథకాల్ని వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు వాళ్ళు వీటన్నిటి కూడా కొనసాగిస్తామంటున్నారు. అంటే వాళ్ళు విమర్శలకు ఏమైనా అర్థం ఉందా అని వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
రెండు వేల పద్నాలుగులో మీరు కీలక నేతగా గిడ్డి ఈశ్వర విజయంలో కీలక పాత్ర పోషించారు. మరి ఆవిడ పార్టీ మారినప్పుడు మీకేమైనా మీతో మాట్లాడడం జరిగిందా? మిమ్మల్ని కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందా?
నేను రెండు వేల పద్నాలుగులో కీలక నేతగా లేను. ఆ రోజు నేను న్యాయవాదిగా పాడేరు మా జేఎఫ్సిఎం కోర్టులో, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టులో నేను న్యాయవాద వృత్తిలో ఉన్నాను. ఆ రోజు ఈరోజు ఇప్పుడు ఇప్పుడు మీరు ఏదైతే గుర్తు చేశారో ఆ అభ్యర్థినికి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మా సహకారం అందించాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఆ రోజు ఆవిడకి సహాయం చేశాం. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆవిడ పార్టీ మారిన తర్వాత ఆవిడ అరవై రెండు మంది తనతో పాటు తీసుకువెళ్ళి టీడీపీలో కలిపినప్పుడు, విలీనం చేసినప్పుడు, కలిపినప్పుడు, కలిసిపోయినప్పుడు, కోట్లకు అమ్ముడు పోయినప్పుడు ఆ రోజు పార్టీ అయిపోయిందని వాళ్ళే ప్రచారం చేశారు. చేసినప్పుడు పార్టీ అయిపోలేదు, పార్టీ నాయకులు మారినంత మాత్రాన ఓటర్లు అలాగే ఉన్నారు, వాళ్ళని యాక్టివేట్ చేస్తే సరిపోతుందనే ఒక ఉద్దేశంతో ఆ రోజు నేను న్యాయవాద వృత్తిని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ప్రతి మారుమూల గ్రామానికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. దాన్ని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాకు పాడేరు నియోజకవర్గ సమన్వయకర్తగా ఆ రోజు నన్ను నియమించారు. నియమించిన తర్వాత మరింత మన మరింత పార్టీ నాయకుల్ని, పార్టీ కార్యకర్తల్ని కలుపుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీల్ని తిరుగుతూ, అలాగే ఎవరైతే నా అనుచరులు ఉన్నారో నా మేలు కోరుకునే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా ఫ్లెక్సీలు పట్టుకొని మారుమూల గ్రామాలకు వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది.
న్యాయవాదిగా ఉన్న మీరు అసలు మీ రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాల్సిన అవసరం ఏముంది?
న్యాయవాద వృత్తిలో ఉంటే కొంతమందికే మనం న్యాయం చేయగలుగుతాం. కానీ ఒక రాజకీయ నాయకుడిగా ఉంటే కొన్ని లక్షల మందికి మనం న్యాయం న్యాయం చేసే ఒక అవకాశం లభిస్తుందనే ఉద్దేశంతోనే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పాడేరులో అభివృద్ధి శూన్యం అంటే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మాకు అవకాశం ఇవ్వండి, మేము గెలిచి అభివృద్ధి చేసి చూపిస్తాం అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళకి అభివృద్ధి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవ్వలేదు అంటే వాళ్ళు ఒకటి తెలుసుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గతం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మా కిల్లంకోట అనేది ఒక head quarter, panchayat head quarter. మా ఊరు కనీసం రహదారి సౌకర్యం కూడా లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మా కిల్లంకోట గ్రామానికి ఈరోజు రోడ్డు రోడ్డు సౌకర్యం కల్పించగలిగాం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. కోడి మామిడి బ్రిడ్జ్ అనేది ఒక బ్రిడ్జ్ ఉంది సార్, అది చాలా గ్రామాలకు అదే దారి. ప్రతి వర్షాకాలం వచ్చిందంటే సంతకు వస్తూ తిరుగు ప్రయాణంలో చాలా మంది కొట్టుకుపోయి చనిపోతుండేవారు. వాటన్నిటిని నివారించడానికి ఈరోజు అక్కడ రెండు కోట్ల యాభై లక్షలతో ఈరోజు బ్రిడ్జి నిర్మాణం నిర్మాణం చేపట్టారు. ప్రతి మారుమూల గ్రామానికి ఇప్పుడు రహదారి సౌకర్యం కల్పిస్తున్నారు, కల్పించాం. అలాగే ఇప్పుడు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈరోజు పాడేరులో ఒక మెడికల్ కాలేజ్ నిర్మాణం. మరి ఇవన్నీ టీడీపీ నాయకులకు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ కనిపించదా అని అడుగుతున్నాను. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అనేక అనేక మారుమూల గ్రామాల్లో త్రాగునీరు సౌకర్యం కల్పించాం, రహదారి, కరెంట్, అన్ని రకాలుగా వాళ్ళకి ఏమైతే కనీస సౌకర్యాలు వాళ్ళకి ఏం కావాలో వాటన్నిటి కూడా మనం ఏర్పాటు చేయడం కలిగింది. రైతు భరోసా కేంద్రాలు, ఆర్బీకే, నాడు నేడు కింద స్కూల్స్ అన్ని కూడా ఈరోజు మనం డెవలప్ చేశాం. మీరు ఇలా అరకు పోయేటప్పుడు ఎడం వైపు ఒక స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్ చూడండి, అది ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్కి అంతకు మించి అంతకు మించి మన స్కూల్స్ ఉన్నాయి ఈరోజు మనం చూసుకున్నట్లయితే. టీడీపీ నాయకులకి ఏంటంటే ఏదోటి మాట్లాడాలి కాబట్టి మనం చేసే మంచిని కూడా చెడుంచి ఈ రకంగా మాట్లాడుతున్నారు తప్ప అభివృద్ధి ప్రతి ఒక్కరూ ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచిస్తున్నారు, ప్రతి ఒక్క పేదవాడు ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలకే కేటాయిస్తూ ముందుకెళ్తున్నారు.
అరకు నుంచి పాడేరు రహదారి సుమారు నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్లు అక్కడ నిర్మాణం జరుగుతుంది. దాంట్లో భారీ కుంభకోణాలు జరుగుతున్నాయి. వైసీపీ వాళ్ళు ప్రధాన సూత్రధారిగా, పాత్రధారిగా ఉంటున్నారంటూ ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది.
ఈరోజు మీరు ఒకటి గమనించాలి సార్.
ఉమ్.
ఇప్పుడు ఆ రోడ్డు నిర్మాణం అనేది హైవే, నేషనల్ హైవే, అది ఎవరి కంట్రోల్లో ఉంటుందో ఒకసారి తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
మీరు ఏదో టీడీపీ నాయకులు చేస్తున్నటువంటి విమర్శల్ని మాకు ఈ రకంగా క్వశ్చన్ చేస్తున్నారు, రైట్. మేము దానికి వాళ్ళు ప్రతిపక్షాలు కాబట్టి మా మీద మాట్లాడుతుంటారు, బురద జల్లుతూ ఉంటారు, అన్ని కామన్. మొన్నటికి మొన్న Giddishwari hydro power project, Chintapalli hydro power project కి విశ్వేశ్వరరాజు బినామీ అని చెప్పేసి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. అవును అవును అది కూడా అవును.
అంటే ఏమనుకోవాలి వాళ్ళని? రాజకీయ నాయకులు అనుకోవాలా, లేకపోతే ఇంకా నేను కొన్ని మాటలు ప్రస్తావించలేను.
ఉమ్.
మేము మా పాడేరు నియోజకవర్గ ప్రజలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రేమతో ఈరోజు మేము ఆవిడకి గెలిపించినప్పుడు మా గిరిజ మా పాడేరు నియోజకవర్గ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి కోట్లకు అమ్ముడు పోలేదా?
ఉమ్.
అమ్ముడు పోయిన వ్యక్తి ఈరోజు విశ్వేశ్వరరాజు ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకున్నారా? రూపాయి తీసుకుంటే నిరూపించమనండి.
ఉమ్.
విశ్వేశ్వరరాజు ప్రజల సేవకై ప్రజలకి సేవ చేయడానికి వచ్చాడు తప్ప దోచుకోవడానికి వాళ్ళ కోట్లకి అమ్ముడు పోవడానికి కాదని కూడా నేను తెలియజేస్తున్నాను.
మొదటగా టీడీపీకి సంబంధించి కొన్ని విషయాలు మనం ప్రస్తావించినట్లయితే, ఆ, ఎన్నికలలో రానున్న తరుణంలో రమేష్ నాయుడిని మొట్ట మొట్టమొదటిగా ఇక్కడ మీకు పాడేరులో ప్రత్యర్థిగా నిలబెట్టిన పరిస్థితి కనబడుతుంది. మరలా గిడ్డి ఈశ్వరిని మార్చడంలో మీ బలమే ఎక్కువ ఉన్నది అంటున్నారు.
బలం ఎక్కువ ఉండడం అంటే అది ప్రజల మద్దతు, ప్రజల అభిమానం.
ఉమ్.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఇక్కడ నియోజకవర్గ అభ్యర్థిగా నియమించిన తర్వాత ఎటువంటి అభిప్రాయ భేదాలు ఎవరికి రాలేదు. ఎందుకంటే గతంలో విశ్వేశ్వరరాజు కష్టపడి పనిచేశాడు, ఈసారి మనం అవకాశం ఇవ్వాలి, గెలిపించుకోవాలి, సంక్షేమ పథకాలన్నీ మాకు అందుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకు నియమించిన తర్వాత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా మన వైపు నిలబడి అండగా ఉండడంతో భయపడ్డారు.
అవును.
భయపడి ముందు ఏదో బీజేపీకి కేటాయించారు. తర్వాత మీరు చూస్తున్నారు ఇక్కడ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బలాన్ని చూసి వాళ్ళు
అవును.
భయపడుతున్నారు. అదేదో విశ్వేశ్వరరాజు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా అభిమానులు ఉండొచ్చు, కానీ ఏదైనా సరే పార్టీ బలం.
మీరు ఒక న్యాయవాది కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం మీకు బాగా తెలిసి ఉంటుంది.
ఎల్టీఆర్
ఎల్స్ ఒరిజినల్ ప్రభుత్వం దగ్గర ఉంటాయి, జెరాక్స్లు మీ దగ్గర ఉంటాయి అంటూ ప్రచారం చేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం? అసలు ల్యాండ్ టైటిలింగ్ అంటే ఏంటి యాక్ట్ అంటే?
మీకు వాళ్ళకి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఒకటి ఉంది. వన్ అంటే ఏంటి, బై సెవెంటీ అంటే ఏంటి అంటే వాళ్ళు ముందు తెలుసుకోవాలి. ఇప్పుడు వన్ బై సెవెంటీ అంటే ఏ యాక్ట్ ఏంటంటే గిరిజనుల భూములు గిరిజనేతరులు కొనడం కానీ అమ్మడం కానీ చేయకూడదు, చెల్లదు, ట్రాన్సాక్షన్ చెల్లదు. గిరిజనుల భూములు గిరిజనులే కొనుక్కోవాలి, గిరిజనులే అమ్ముకోవాలి, అదొకటి ఉంది. వన్ ఆఫ్ సెవెంటీ అంటే వాళ్ళు ముందు తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అమల్లో ఉండగా ఇవన్నీ ఎలా సాధ్యపడుతుందని చెప్పి నేను అడుగుతున్నాను వాళ్ళకి.
ఉమ్.
ఇవన్నీ వీళ్ళు కేవలం ఒక నాయకుడు, బలమైన నాయకుడు ఉంటే బురద జల్లడానికే చూస్తారు తప్ప వీళ్ళకి కనీసం ప్రజలకి మంచి చేయాలి, నలుగురికి మంచి చేసి ఓ మంచి పేరు సంపాదించుకోవాలనో లేకపోతే ఏ రకరకాలుగా మాట్లాడుతుంటారు.
ఉమ్.
కాబట్టి అలాంటి వాళ్ళని మేము అసలు పట్టించుకోం, పరిగణలోకి తీసుకోం. వాళ్ళు మీకు ఇందాకే నేను ప్రస్తావించాను, మాకు హైడ్రో పవర్ ప్రాజెక్టు బినామీ విశ్వేశ్వరరాజు అన్నప్పుడు నేను పెద్దగా తీసుకోలే. ఎందుకంటే విశ్వేశ్వరరాజు గిరిజనుల పక్షాన ఉంటాడు. గిరిజ గిరిజనులు గతంలో కూడా నేను ఒక సందర్భంలో చెప్పాను, గిరిజనులకి అన్యాయం జరిగితే నేను ఏ పదవిలో ఉన్నా సరే అర్ధాంతరంగా రాజీనామా చేస్తానని చెప్పి నేను చెప్పడం జరిగింది గతంలో.
ఉమ్.
అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారంటే అది వాళ్ళు మరి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వాళ్ళు మాట్లాడే దాంట్లో కూడా నిజాలు ఉండాలి. గతంలో రెండు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాల కాలంలో, నేను ఇంకా రెండు సంవత్సరాల గురించి అడగను, ఈ ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎక్కడున్నారు? పోనీ కోవిడ్ టైంలో వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎక్కడో హైదరాబాద్లో దాక్కుంటే ఈ టీడీపీ నాయకులు ఏ తుప్పల్లో దాక్కున్నారు అనుకుందాం.
అవును.
మరి ఈ మూడు సంవత్సరాల కాలంలోనైనా సరే వచ్చారా అంటే రాలే, కనిపించలేదు. ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతుంది కాబట్టి ఏదో సంక్రాంతి ముందు ఏదో అంటారు కదా
హరిదాసులు.
హరిదాసులు, ఆ హరిదాసులు వచ్చినట్టుగా ఇప్పుడు ఎలక్షన్ ముందు వస్తున్నారు తప్ప వాళ్ళు ప్రజలకి సేవ చేయాలని కానీ మంచి చేయాలని ఏం ఉండదు.
ఉమ్. పాడేరులో మీరు ప్రధానంగా గుర్తించిన సమస్య, రేపు మీరు ఎమ్మెల్యే కాగానే మొట్టమొదటిగా ఆ సమస్య మీద పోరాడతాను అన్నది ఏంటి? ఏమైనా ఉన్నదా?
ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా మాకు ఇక్కడ జియో నెంబర్ త్రీ ఒకటి ఉంది.
ఉమ్.
అది సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం. సుప్రీంకోర్టు రద్దు చేసింది.
ఉమ్.
దానికి మనం రివ్యూకి మనం వెళ్ళాం, మనకు అనుకూలంగా వస్తుందని చెప్పేసి అని ఆశిస్తున్నాం. ఒకవేళ రాని పక్షంలో ఏదైనా ఒక ప్రత్యామ్నాయ జీవో అయినా సరే తీసుకొచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారు అని చెప్పేసి.
అసలు జీవో నెంబర్ త్రీ అంటే ఏంటి?
గిరిజన ప్రాంతంలో వందకి వంద శాతం ఉద్యోగాలు గిరిజనులకే కేటాయించాలి.
అలాగే పాడేరులో రోడ్లు ఇంకా కాని గ్రామాలు కానీ, కరెంటు నివసత లేని కొన్ని గ్రామాలు ఇంకా ఉన్నాయి.
గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన చాలా గ్రామాలకి కరెంట్ లేదు, రహదారి సౌకర్యం కూడా లేదు. కానీ అదే చెప్పాను ఇందాక మీకు ఆల్రెడీ నేను ఈ విషయం గురించి నేను ప్రస్తావించడం జరిగింది మీతో. గతంలో టీడీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఈ కనీస సౌకర్యాలు కూడా నోచుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ గ్రామాలన్నీ కూడా ఈరోజు మేము రహదారి సౌకర్యం కల్పించుతున్నాం, కల్పించాం. ఈరోజు అంజల్ శనివారం రోడ్డు, మా కిల్లంకోట రోడ్డు, అలాగే ఇక్కడే మీరు చూసుకున్నట్లయితే పాడేరు మండలంలో ఈ ప్రతి మారుమూల గ్రామానికి కూడా రహదారి సౌకర్యం ఉంది, కల్పించగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును. డోలీ మూత దీన్ని ఎలా చూడాలంటారు?
డోలీ మూతలు అక్కడక్కడ ఉన్నమాట వాస్తవం, కానీ ఆ పరిస్థితిని అంతా కూడా ఇప్పుడు మనం దాటి వస్తున్నాం. ఈ రహదారి సౌకర్యం కల్పించిన తర్వాత డోలి మూతలు తగ్గుతుంది. మీరు అన్నట్లుగా డోలి మూతలు అనేవి అక్కడక్కడ జరుగుతున్న మాట వాస్తవం.
మెడికల్ కాలేజీలో ఎస్టీలకి ఎంత శాతం వరకు లోకల్గా పాడేరు, అరకు గిరిజన ప్రాంతాల్లో ఎంతోమంది గిరిజనులు వైద్యం చదువుకోవాలి, నా యొక్క స్థానికంగా వైద్యం అందించాలన్న ఆశ కలిగిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎంతవరకు పర్సంటేజ్ రావచ్చు సీట్స్?
ఇక్కడ సీట్స్ దాని గురించి మనకు ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంటేజ్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఎంపీ క్యాండిడేట్ వల్ల అరకు పాడేరులో ఎలా ఉండబోతుంది? చరిష్మా కలిసి వస్తుందా, లేదంటే ఓట్లు తగ్గే పరిస్థితి కనబడుతుందా?
చరిస్మా ఎప్పుడు పెరుగుతుంది కాబట్టి పెరుగుతుంది తప్ప ఇక్కడ తగ్గే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందంటే సామాజిక వర్గాలు, పాడేరులో భగత అంటే అరకులో కొండదొర కానీ వాల్మీకి కానీ అలాగే ఎంపీ, ఈ మూడు సామాజిక వర్గాలకి పెద్దపీట వేస్తూ ఉండటం జరుగుతుంది.
అవును, కీలకంగా ఉంటాయి.
అలాగే మిగతా సామాజిక వర్గాలకి మీ వివిధ నామినేటెడ్ పదవుల్లో వాళ్ళకి అవకాశం కల్పించడం జరుగుతుంది.
అవును
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చరిస్మా అరకు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలన్నీ కూడా గెలుపు ఖచ్చితంగా మేము వందకి వంద శాతం విజయం సాధిస్తాం. ఎంపీ అభ్యర్థి కూడా భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను.
అవును. అంటే గంజాయి సాగు అనేది పాడేరులో ఎక్కువగా ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుంది? ఇది అధికార యంత్రాంగ లోపమా, లేదంటే గిరిజనులో అటువంటి జ్ఞానం లేకపోవడమా, లేదా పాలనా లోపమా?
మీకు గంజాయి ఈ వ్యాపారం లేదంటే సాగు అనేది గత టీడీపీ ప్రభుత్వంలో ఉందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉందనేది ఒకసారి తెలుసుకోవాలి. గత టీడీపీ ప్రభుత్వంలో పక్కనే పక్క పక్కన ఉన్నటువంటి గ్రామాల్లో కూడా సాగు చేసేవారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గంజాయి సాగు పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది, జరిగింది కూడా.
ఉమ్. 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 అంటే ప్రజా ప్రతిపక్షాలు మాత్రం పెంచి పోషిస్తున్నారు వైసీపీకి చెందిన నాయకులు అంటూ ఆరోపిస్తున్నారు.
టీడీపీ ప్రభుత్వం హయాంలోనే ఇవన్నీ కూడా కొనసాగాయి.
ఉమ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మొత్తం అంతా కూడా నిర్మూలించడం జరిగింది. వాళ్ళకి ఎవరైతే పంట మీద ఆధారపడే ఇన్నాళ్ళు ఉన్నారో వాళ్ళకి వేరే అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది.
ఉమ్. Right, thank you sir, thank you so much.
Thanks so much.
May పదమూడున పోలింగ్, జూన్ నాలుగున రిజల్ట్తో మరొకసారి మీ ముందు కలుస్తాం. Thank you.